నేటి నుంచి ap assembly budget సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించనున్నారు. ఆ తర్వాత జరిగే బీఏసీ సమావేశంలో సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతుంది ఏపీ ప్రభుత్వం. అయితే ఈసారి అయినా అసెంబ్లీ సమావేశాలకు వైఎస్ జగన్, వైసీపీ ఎమ్మెల్యేలు హాజరవుతారా లేదా అనే చర్చ సాగుతున్న సమయంలో సమావేశాలకు హాజరవడంపై కీలక నిర్ణయం తీసుకున్నారు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇక ఏపీ కేబినెట్ సమావేశం ఈ నెల ఇరవై ఎనిమిదిన జరగనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో జరగనున్న ఈ కేబినెట్ భేటీలో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ ప్రతిపాదనలకు ఆమోదం తెలపనున్నారు. అలాగే శాసనసభ బడ్జెట్ సమావేశాలపై చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారు. అలాగే వివిధ పాలన సంబంధిత అంశాలపైన ఈ మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. ఏపీలో ప్రభుత్వం తీసుకురావాలని ప్రయత్నిస్తున్న వాట్సాప్ గవర్నెన్స్ విధి విధానాలపైన కేబినెట్ చర్చించి నిర్ణయం తీసుకునుంది. వీటితో పాటు త్వరలో రాష్ట్రంలో ఈ బడ్జెట్ సమావేశాల నుంచి ప్రారంభం కానున్న సంక్షేమ పథకాలపైన కేబినెట్లో చర్చించే కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఈ మంత్రివర్గ సమావేశంలోనే మరిన్ని ఇతర కీలక నేడు జరిగే అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని తమ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు వైసీపీ అధిష్టానం ఆదేశాలు జారీ చేసింది. ఇవాళ ఉదయం తొమ్మిదిన్నర గంటలకు అసెంబ్లీ కమిటీ హాల్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో సమావేశం కాబోతున్నారు వైఎస్ జగన్. శాసనసభ మండలిలో వ్యవహరించాల్సిన తీరుపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేయనున్నారు. ముఖ్యంగా సూపర్ సిక్స్ హామీలు, ప్రభుత్వ వైఫల్యాలపై ప్రభుత్వాన్ని నిలదీయాలని టార్గెట్తో వైసీపీ ఉన్నట్లుగా సమాచారం. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. యాకూబ్, మరి కాసేపట్లో ap assembly budget సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి యాకూబ్?
అయితే ఈరోజు ఏపీ బడ్జెట్ సమావేశాలు ఈరోజు ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించి పూర్తిగా ఈరోజు సీఎం షెడ్యూల్ పూర్తి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు అసెంబ్లీకి చేరుకుంటారు. అదేవిధంగా ముందు సభ సభలో గవర్నర్ ప్రసంగంతో సభా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అయితే ముందుగా గన్నవరం గవర్నర్ ప్రసంగం అనంతరం పదకొండున్నర గంటలకు బిఎస్సి సమావేశం ఉంటుంది. బిఎస్సి సమావేశంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఎన్ని రోజులు సమావేశం నిర్వహించాలి, బడ్జెట్ కి సంబంధించిన ఏ అంశాలు దీంట్లో తీసుకురావాలి అనేది కూడా బిఎస్సి సమావేశంలో పూర్తిగా పక్కన టీడీపీతో పాటు కూటమి సభ్యులు పాల్గొని దీంట్లో ఏ ఏ అంశాలపై మాట్లాడాలనేది కూడా పూర్తిగా దీంట్లో దీంట్లో ఉన్న అంశాలు పూర్తిగా మాట్లాడే అవకాశం ఉంటుంది. మరో పక్కన ఇప్పటికే కొల్లూరు కొల్లేరుకి సంబంధించి పూర్తిగా సమీక్ష నిర్వహిస్తారు. సమీక్షలో సీఎం సీఎం చంద్రబాబుతో పాటు అధికారులు కూడా పాల్గొంటారు. కొల్లేరుకి సంబంధించి ఇప్పటికే కొన్ని అక్కడ ఉన్న వాతావరణ ప్రభావంతో పూర్తిగా అక్కడ ఉన్న పరిస్థితులు పూర్తిగా సమీక్షించి దాని మీద నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంటుంది. మరో పక్కన రియల్ టైమ్ గవర్నెన్స్ కి సంబంధించి మూడు గంటలకి బడ్జెట్ సమావేశాలు రివ్యూ కూడా ఉంటుంది. ఆ తర్వాత పూర్తిగా ఈ ఈ ఎన్ని రోజులు ఈ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలి, అదేవిధంగా దీనికి సంబంధించి పూర్తిగా మరో పదకొండు గంటల పదకొండున్నరకి తెలిసే అవకాశం ఉంది. ఈ ఈ నెల ఇరవై ఎనిమిదిన కేబినెట్ సమావేశం ఉన్న నేపథ్యంలో పూర్తిగా ఈ బడ్జెట్ పై, ముఖ్యంగా ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ పై కీలక నిర్ణయాలు అయితే చంద్రబాబు కేబినెట్ నిర్వహిస్తూ నిర్వహిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా చూసుకుంటే ఈ రోజు కేబినెట్ ఈ రోజు అసెంబ్లీ సమావేశాలకి మరో పక్కన వైసీపీ కూడా రానుంది. మరో పక్కన నిన్న సాయంత్రం జనసేనకు సంబంధించిన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, మంత్రులను కూడా పిలవడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు కూడా పూర్తి స్థాయిలో ఏ అంశాలపై మాట్లాడాలి, దేని దాని గురించి కూడా నిన్న రాత్రి సుమారుగా తొమ్మిది గంటల వరకు చర్చించడం జరిగింది. పూర్తిగా ఈ రోజు అసెంబ్లీ సమావేశాలకు ఒక పక్కన పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో పాటు వామ వామపక్ష కూటమికి సంబంధించిన పూర్తిగా కూటమికి సంబంధించిన మంత్రులు కూడా వస్తున్న నేపథ్యంలో పూర్తిగా ఈ అసెంబ్లీ సమావేశాలు ఏ విధంగా నిర్వహించాలి, ఏ అంశాలపై రావాలి, ఒక పక్కన అమరావతితో పాటు పోలవరం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అంశాలపై ఇప్పటికే చంద్రబాబు చర్చించనున్నారు అని కూడా తెలుస్తుంది.
రైట్.